నవంబర్ ఇరవై నాలుగు యోహాను సువార్త ఇరవైవ అధ్యాయము ఒకటి నుండి పది వచనములు. ఖాళీ సమాధిలో క్రమంగా, నిశ్శబ్దంగా, బుద్ధిపూర్వకంగా సంభవించిన వ్యవహారానికి సంబంధించిన రుజువును పేతురు కనుగొన్నాడు. మన ప్రభువు దేహం చుట్టబడిన నారబట్టలు అక్కడ పడి ఉన్నాయి. ఆయన శిరస్సు చుట్టూ కట్టబడిన గుడ్డ నారబట్ట దూరంగా మరోచోట పడి ఉంది. అక్కడ తొందరపాటుకు, భయానికి సంబంధించిన లక్షణాలేమీ లేవు. అంతా క్రమంగా, మర్యాదగా సంభవించింది. పేతురు చూసిన ప్రతి ఒక్కటి కూడా ఆయన దేహం దొంగిలించబడిందనే దానికి విరుద్ధంగా ఉంది. ఏ దొంగ కూడా దుస్తులు మరియు రుమాలు గురించి అంతగా ఇబ్బంది పడ్డాడు. శరీరాన్ని తొలగించిన వ్యక్తి వాస్తవానికి మృతదేహానికి చుట్టబడి ఉన్న నారబట్టలను తొలగిస్తే అతడు అధికంగా ప్రయాసపడినట్లే. అయితే నారబట్టతో చుట్టబడిన దేహాన్ని అలాగే తీసుకెళ్లడమే చాలా సులువు. ఎందుకు నారబట్టలు తొలగించబడి అక్కడ వదిలివేయబడ్డాయి? మృతదేహాన్ని తీసుకెళ్లిన వ్యక్తులు మరేదీ కాక ఎందుకు దేహాన్ని మాత్రమే తీసుకెళ్లడానికి జాగ్రత్త పడినట్లు? ఇలాంటి ప్రశ్నలు పేతురు మనసులో ఉద్భవించి ఉంటాయి. అతడు స్పష్టంగా చూసిన దేహం లేదు, కానీ అక్కడ కనిపించే విషయంలో అతడు గ్రహించలేనిది ఏదో ఉంది. క్రిసోస్టమ్ ఇలా చెప్పాడు, అక్కడ పడియున్న నారబట్టలు పునరుత్థానానికి సూచన. ఒకవేళ ఎవరైనా ఆయన శరీరాన్ని తొలగించి ఉంటే దాన్ని తొలగించక ముందు నారబట్టను విప్పాలి. ఒకవేళ ఎవరైనా ఆయన శరీరాన్ని దొంగిలించి ఉంటే గుడ్డను తొలగించడానికి వారు చాలా ఇబ్బంది పడాల్సి వచ్చేది. వారు శరీరాన్ని దొర్లించి దాన్ని తీయాల్సి ఉంటుంది. కాబట్టి వారు శరీరాన్ని ఉన్నది ఉన్నట్లుగానే తీసుకుని పోయి ఉండేవాడు. శరీరానికి సుగంధ ద్రవ్యాలు పూసి నారబట్టలు చుట్టారని యోహాను చెప్పాడు. అవి నారబట్టను శరీరానికి సీసము అంటుకున్నంత దృఢంగా అంటుకునేలా చేస్తాయి. కనుక ఆ గుడ్డ అక్కడ విడిగా పడి ఉందని విన్నప్పుడు ఆయన శరీరం దొంగిలించబడిందని చెబితే మీరు నమ్మరు. అంత ప్రాముఖ్యం కాని విషయానికి దొంగ అంత సమయం కేటాయించడానికి మూర్ఖుడేమీ కాదు. ధ్యానం కోసం పునరుత్థాన సత్యానికి విరోధంగా యూదుల నాయకులు కలిగి ఉన్న ఏకైక ఆయుధం వారి అబద్ధాలు.